పచ్చని చెట్లతో నిండిన ప్రశాంతమైన గ్రామంలో ఒక తోపప్పి కోతి ఉండేది. అతని పేరు రాజు. రోజంతా చెట్టు నుండి చెట్టుకు దూకుతూ గ్రామమంతా తిరుగుతూ నవ్వులు పంచుతుండేవాడు. అదే గ్రామంలో ఒక అమాయకమైన చిన్నపాటి దూడ ఉండేవు. దాని పేరు లిల్లీ. లిల్లీ చాలా నిశ్శబ్దంగా, సున్నితంగా ఉండేది. పూలును, సీతాకోకచిలుకలను చూస్తూ మైదానాల్లో తిరగడమే దానికి ఇష్టం. ఒక చల్లని ఉదయం లిల్లీ తన షెడ్డి దగ్గర నుండి చాలా దూరం వెళ్ళపోయింది. ఆ సమయంలో ఒక్కసారిగా వానకు కూడిన తుఫాను వచ్చింది. చిన్న దూడ ఒక పెద్ద రాయి కింద వణుకుతూనే నిలబడి ఏడుస్తోంది. అదే సమయంలో మామిడి పండ్లు ఏరుకుంటున్న రాజు గాలిలో కలిసిన ఆ చిన్న అరుపు విన్నాడు. వెంటనే ఆ శబ్దం వైపు పరుగెత్తాడు. లిల్లీ వర్షంలో వణికిపోతున్నది చూసి రాజు చెట్టెక్కి పెద్ద ఆకులు తెచ్చి దానికి దుప్పటిలా కప్పాడు. దగ్గరగా కూర్చుని దాన్ని ఆదుర్దగా తాకుతూ ఓదార్చాడు. లిల్లీ క్రమంగా శాంతించింది. ఆమె దారి తప్పిందని గ్రహించిన రాజు మట్టిదారిలో జారిపడకుండా లిల్లీ తోక పట్టుకుని నడిపించాడు. చివరికి షెడ్డి దగ్గరకు తీసుకువచ్చాడు. వెంటనే లిల్లీ తల్లి ఆనందంగా మ్రోగింది.